Welcome to my channel Mr Box Office. So guys, మన ఛానల్ కానీ మీరు మొదటిసారి కానీ చూస్తుంటే ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. సో ప్రతి ఒక్క మెగా ఫ్యామిలీ మెగా ఫ్యాన్స్ అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలని అయితే నేనైతే ఇక్కడ కోరుకుంటున్నా గైస్. సో మనం మ్యాటర్లో కానీ వెళ్ళిపోతే ఇక్కడ మనకి హరహర వీరమల్లు మూవీ గురించి మనకు తెలుసు. ఈ నెల అయితే మన జూన్ 12th అయితే రిలీజ్ అవ్వబోతుంది. సో దీనికి సంబంధించి అయితే ఇక్కడ నిర్మాతలు అయితే కొన్ని ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. సో టికెట్ ధరలు పెంపు కోసం అలాగే అదనపు షోల గురించి అయితే చూస్తున్నారు గైస్. సో హరహర వీరమల్లు టికెట్ ధరల పెంపు కోసం అయితే ఆ సినిమా నిర్మాత అయితే ఏఎం రత్నం గారు అయితే ఫిల్మ్ ఛాంబర్ని అయితే ఆశ్రయించడం అయితే జరిగింది గైస్. సో ఇక్కడైతే టికెట్ ధరల పెంపు అండ్ అదనపు షోలు అనుమతి కోసం అయితే ఏపీ ప్రభుత్వాన్ని అయితే సంప్రదించాలని ఛాంబర్ అధ్యక్షుడు భరత్ భూషణ్ అయితే కలిసి లేఖ సమర్పించారు. సో మనందరూ తెలుసు, రీసెంట్ టైమ్స్లో మనకి మన ఏపీ డిప్యూటీ సీఎం pavankalyan గారు అయితే ఇక్కడైతే సినీ నిర్మాతలందరికీ అయితే సూచించిన సంగతి అయితే తెలిసింది. సో ఎవరైతే ఇక్కడ మూవీకి సంబంధించిన రిలేటెడ్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయనుకోండి, like ticket related, shows related, so ఏమన్నా దానికి సంబంధించిన ఇష్యూస్ ఏమైనా ఉంటే ఏంటంటే ఇక్కడ ఫిలిం ఛాంబర్ని అయితే ఇక్కడ పెట్టడం అయితే జరిగింది. సో దాని ఒక అధ్యక్షుడు అయితే ఇక్కడ భరత్ భూషణ్ గారు అయితే ఇక్కడ దీన్ని అయితే డీల్ అయితే చేస్తున్నారు గైస్. సో ఆల్రెడీ ఇక్కడ మనం అప్లికేషన్ అయితే పెట్టుకోవడం అయితే జరిగింది. సో ఇది ఇక్కడ మనకి గ్రాంట్ చేశారనుకోండి, సో ఏపీ ప్రభుత్వం, సో ఇక్కడ టికెట్ ధరల పెంపు గురించి అలాగే చూసుకుంటే అదనపు షోలు కూడా ఇక్కడ వేశారనుకోండి. సో ఎందుకోసం అంటే సో మనం pavankalyan గారిని అయితే ఇక్కడ సిల్వర్ స్క్రీన్ మీద అయితే చూసుకొని అయితే చాలా రోజులు అయితే అవుతుంది కాబట్టి సో ఫ్యాన్స్ అయితే ఈగర్లీ అయితే వెయిట్ చేస్తున్నారు. సో హరహర వీరమల్లుని అయితే జూన్ 12th అయితే ఇక్కడ వెళ్ళైతే చూడడానికి అయితే. సో ఇక్కడ మెయిన్ అయితే ఇక్కడ మనకి టికెట్ ధరలు కూడా ఏంటంటే ఏపీ ప్రభుత్వం అయితే రీసెంట్ టైమ్స్లో చూసుకుంటే చాలా జెన్యున్గా అయితే అంతే పబ్లిక్ కూడా వెళ్ళి చూసేటట్టు అయితే ఫస్ట్ డే టికెట్స్ని అయితే ఇక్కడ రేట్స్ అయితే పెడుతుంది. సో మెయిన్ అయితే మనకేంటంటే అదనపు షోలు అయితే వేయాల్సింది అయితే ఇక్కడ కోరుకోవాలి. ఎందుకంటే ఎక్కువ షోస్ ఉన్నాయనుకోండి, సో ఇక్కడ ఫ్యాన్స్ తెలుసు, pavankalyanకి ఉన్న క్రేజ్ తెలుసు, అలాగే ఆయన ఈ మధ్య డిప్యూటీ సీఎం అయినాక ఇంకా ఆయనకి బలుగు బలహీన వర్గాల నుంచి కూడా ఏంటంటే ఫ్యాన్స్ అయితే ఇక్కడ ఏర్పడడం అయితే జరిగింది గైస్. సో దీనివల్ల అయితే మూవీ మీద అయితే చాలా క్రేజీగా అయితే పెట్టుకుంటున్నారు. సో ఫస్ట్ డే కలెక్షన్స్ అయితే ఇక్కడ రికార్డ్ని అయితే సాధించే ఛాన్స్ అయితే ఉంది. సో మనకి టికెట్ ధరలు పక్కన పెట్టినా కూడా ఏంటంటే అదనపు షోస్ అయితే మనకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి సో ఏపీ గవర్నమెంట్ అయితే దీనికి రిలేటెడ్ అయితే చర్యలు అయితే చాలా ఫాస్ట్గా తీసుకొని, సో అలాగే మనలాంటి ఆడియన్స్ కూడా ఇక్కడ ఏంటంటే టికెట్ బుక్ చేసుకునే దానికైతే కొద్దిగా ఫాస్ట్గా అయితే ఇక్కడ అనౌన్స్మెంట్స్ ఇచ్చారనుకోండి. సో ఇక్కడ బుక్ my షోస్లో ఇలా టికెట్స్ కూడా ఓపెన్ అయ్యాయి అనుకోండి, సో మనం వెళ్ళైతే బుక్ చేసుకొని సో ఫస్ట్ డే అయితే pavankalyanని ఇక్కడ ఎంతమంది సిల్వర్ స్క్రీన్ మీద అయితే చూడాలనుకుంటున్నారో కింద కామెంట్ అయితే చేసి సో ఈ వీడియోకి అయితే లైక్ చేయండి గైస్. సో అలాగే ఇక్కడ మెగా ఫ్యాన్స్ ప్రతి ఒక్కరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇక్కడ సపోర్ట్ చేయాలని అయితే నేను గట్టిగా అయితే కోరుకుంటున్నా గైస్. Thank you.